శ్రీరాముడి పట్టాభిషేకం తర్వాత సుగ్రీవుడు విభీషణుడితో పాటు అందరూ వెళ్ళిపోతారు. కానీ హనుమంతుడు మాత్రం అయోధ్యలోనే ఉండిపోతానని రాముడికి చెప్పడంతో రాముడు హనుమంతుడి కోసం ఒక పెద్ద గదిని ఏర్పాటు చేస్తాడు. అయితే ఒక రోజు హనుమంతుడు సీతాదేవిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు సీతాదేవి నుదుటి మీద సింధూరం పెట్టుకుని మురిసిపోతూ ఉంటుంది. అర్థం కాని హనుమంతుడు సీతాదేవి దగ్గరికి వెళ్లి ఈ సింధూరాన్ని ఎందుకు పెట్టుకుంటున్నారు అని అడుగుతాడు. దానికి సీతాదేవి సింధూరం పెట్టుకోవడం వల్ల శ్రీరాముడు నాతోనే కలకాలం ఉంటాడు అని చెప్తుంది. ఇంకా వెంటనే హనుమంతుడు భటులను పిలిపించి కుప్పలు తెప్పలుగా సింధూరాన్ని తన గదిలో పెట్టించమంటాడు. భటులు బస్తాలతో సింధూరాన్ని తెచ్చి తన గదిలో పోస్తే హనుమంతుడు తన శరీరానికి నూనె రాసుకొని ఆ సింధూరం కుప్పలోకి దూకుతాడు. ఈ ఘనకార్యాన్ని రాముడికి చూపిద్దామని వెళ్తుంటే హనుమంతుడిని చూసిన వాళ్ళందరూ ఏదో భూతం వచ్చిందని భయపడి పారిపోతారు. అలా నేరుగా రాముడి దగ్గరికి వెళ్లి నిలబడిన హనుమంతుడిని చూసి రాముడు నవ్వుతూ హనుమంతుడి భక్తికి అమాయకత్వానికి ఎంతో మెచ్చుకొని ఎన్ని జన్మలెత్తినా హనుమంతుడు రాముడితో పాటే ఉండేలాగా వరాన్ని ప్రసాదిస్తాడు. అందరూ చెప్పండి జై శ్రీరామ్.